నమస్కారం. S I mains paper two Telugu విభాగంలో Descriptive పేపర్లో వ్యాసరచన గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వ్యాసము అంటే ఇంగ్లీష్లో SA. వ్యాసాన్ని రాసి చదివించడం అంటే చదివేలాగా వ్యాసం రాయడం, అది చదివిన వాళ్ళు మెచ్చుకోవడం అనేది చాలా కష్టమైనటువంటి విషయం. కాబట్టి ఈ వ్యాసాన్ని రాసేటప్పుడు ఎన్నో మెలకువల్ని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ముందుగా వ్యాసం రాయడానికి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు, మొదటిగా వారిచ్చినటువంటి ప్రశ్నను చాలా శ్రద్ధగా చదవాలి. చదివి దాన్ని బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అలా అర్థమైన తర్వాత దానికి సంబంధించినటువంటి ఏదో ఒక సూక్తిని మనం గుర్తుకు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలా ఒక సూక్తితోటి కనుక మనం వ్యాసాన్ని ప్రారంభించినట్లయితే అది ఒక గొప్ప వ్యాసంగా మారే అవకాశం ఉంది. ఇక రెండవ విషయము, మీకు అర్థమైనటువంటి విషయాన్ని చాలా చిన్న చిన్న పదాలలో, చిన్న వాక్యాలలో సులువైనటువంటి పదజాలాన్ని ఉపయోగించి రాయడానికే ప్రయత్నించాలి. మన పాండిత్యాన్ని మొత్తం ఆ వ్యాసంలో ప్రదర్శించాలని ఉబలాటమైతే అస్సలు పనికిరాదు. అలాగే మూడవ విషయము, చిన్న చిన్న పేరాలుగా విభజించుకుంటే చాలా బాగుంటుంది వ్యాసం అనేది. ముందుగా ఉపోద్ఘాతం లేదా పరిచయం ఉంటుంది వ్యాసానికి, రెండు విషయం ఉంటుంది, మూడు ముగింపు ఉంటుంది. ఉపోద్ఘాతాన్ని ఒక పేరాలో రాసి తర్వాత విషయాన్ని కొన్ని పేరాలుగా విభజించుకొని రాయవలసి ఉంటుంది. ఆ విధంగా రాస్తేనే చదవాలని ఆసక్తి కలుగుతుంది చదివే వాళ్ళకి. ఉదాహరణకి మీరు అవినీతి పైన ఒక వ్యాసాన్ని రాస్తున్నారనుకుందాం. అలా రాసేటప్పుడు విషయంలో ఒక పేరాగ్రాఫ్ మొత్తం రాజకీయ రంగంలో ఉన్నటువంటి అవినీతి గురించి వివరించాలి. తర్వాత రెండవ పేరా ఉద్యోగులలో ఉన్నటువంటి అవినీతి గురించి, తర్వాత ఇంకొక పేరా ప్రజల్లో ఉండేటటువంటి అవినీతిని, ఇలా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క పేరాకు కేటాయించుకొని రాస్తే చాలా అందంగా ఉంటుంది వ్యాసం అనేది. ఇక మరొక విషయం, మీరు రాసే అంశం పైన మీకు మంచి అవగాహన ఉండాలి. ఆ వ్యాసం చదివే వాళ్ళకి మీకు ఆ అంశం ఎంత బాగా అవగాహన అయిందో అలా తెలిసిపోతుంది. కాబట్టి ఆ అంశం పైన మంచి అవగాహన మీరు కలిగి ఉండాలి. దానికోసం సంపాదకీయ వ్యాసాన్ని మీరు బాగా చదువుతూ ఉండాలి. అలా చదివినప్పుడు వాళ్ళు ఒక అంశాన్ని తీసుకొని ఏ విధంగా వ్యాసాన్ని రాస్తున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. తద్వారా మీరు ఏ అంశం ఇచ్చినా సరే మీరు మంచి వ్యాసాన్ని రాయగలుగుతారు. అలాగే మీరు రాసే వ్యాసం అనేది చాలా స్పష్టంగా ఉండాలి. ఏదో మనకే సరిగా అర్థం కానట్టు ఒక విషయం ఒక దగ్గర చెప్పేసి మళ్ళీ సంబంధం లేని ఒక వాక్యాన్ని తీసుకొచ్చి అక్కడ జోడించడం ఇలాంటివి చేయకూడదు. ఒక స్పష్టంగా మీకు తెలిసిన విషయాన్ని మీరు ప్రకటించాలి, స్పష్టత ఉండాలి. అలాగే మీరు ఒక పేరా రాస్తే ఆ పేరాలో మొత్తం ఒక విషయానికి సంబంధించే ఉండాలి. అనేక విషయాలు అందులో చేర్చడానికి ప్రయత్నించకూడదు.
అలాగే బాగా గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం, సామెతలు, జాతీయాలు, సూక్తులు వీటిని సందర్భానికి తగ్గట్టు వాడడానికి ప్రయత్నించాలి. మరీ నాకు సామెతలు జాతీయాలు వచ్చు కదా అని అవసరం ఉన్నా లేకపోయినా ఎడాపడా వాడేస్తూ ఉంటే వ్యాసం అందంగా ఉండదు. అవసరానికి తగ్గట్టుగా మీరు జాతీయాలు కానీ సామెతలు కానీ సూక్తులు కానీ వాడడానికి ప్రయత్నించాలి. కొన్ని ఆంగ్ల పదాలు ఉంటాయి. ఉదాహరణకి రోడ్డు కావచ్చు, బస్టాండు కావచ్చు, ఇలాంటి పదాల్ని యథాతథంగా మనం వాడుకోవచ్చు. రోడ్ని రోడ్డు అని రాసుకోవచ్చు, బస్టాండ్ని బస్టాండు, రైల్వే స్టేషన్, ఇవి యథాతథంగా మనం తెలుగులోకి అనువదించి రాయవచ్చు, అందులో తప్పేమీ లేదు. అలాగే తెలుగులో కొన్ని మాండలిక పదాలు కూడా ఉంటాయి. ఎక్కువగా ఆ మాండలిక పదాల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. దానికి సరిసమానమైనటువంటి Telugu పదం ఉంటే ఆ Telugu పదాన్నే వాడాలి. మాండలిక పదాల జోలికి ఎక్కువగా వెళ్ళకూడదు. చివరగా ముగింపు. వ్యాసం పూర్తి అయిన తర్వాత చివరగా మనం ఆ అంశానికి సంబంధించిన ఒక ముగింపును ఇవ్వవలసి ఉంటుంది. ఆ ముగింపు అనేది వ్యాసమంతా ఒక ఎత్తు అయితే ముగింపు అనేది ఒక ఎత్తు. ఆ ముగింపు చదివితే మనిషిలో మార్పు వచ్చేలాగా ఉండాలి. ఇంతవరకు చదివినటువంటి విషయాన్ని బలపరిచేలాగా ఆ ముగింపు అనేది ఉంటే వ్యాసం అనేది చాలా అందంగా ఉంటుంది. మరొకసారి వ్యాసం రాసేటప్పుడు మనం ముఖ్యమైనటువంటి విషయాలు చూద్దాం. ముందుగా ఒకటి, ఇచ్చినటువంటి ప్రశ్నను చాలా క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకోవాలి. రెండవది, దాన్ని బాగా అవగాహన చేసుకొని రాయడానికి ప్రయత్నించాలి. మూడు, చిన్న చిన్న పదాలు చిన్న వాక్యాలే ఉపయోగించాలి, కానీ మన పాండిత్యం మొత్తం ప్రదర్శించాలని ఉబలాటం మనకి పనికిరాదు. అలాగే విషయాన్ని మనం చిన్న చిన్న పేరాగ్రాఫులుగా విభజించుకుంటే అందంగా ఉంటుంది వ్యాసం. మీరు రాస్తున్నటువంటి అంశం పైన మీకు పూర్తి అవగాహన ఉండాలి. అలా అవగాహన ఉన్నట్టు మీరు రాసే వ్యాసంలో తెలియాలి. తరువాత మీరు రాసే ప్రతి అంశం స్పష్టంగా ఉండాలి. అస్పష్టంగా అక్కడక్కడ వాక్యాన్ని వదిలేయడము, ఒక విషయం అక్కడికి ఆపేసి మరో విషయం మొదలుపెట్టడం ఇలా చేయకూడదు. వ్యాసం అనేది చాలా స్పష్టంగా ఉండాలి. తర్వాత సామెతలు, జాతీయాలు, సూక్తులు అవసరానికి తగ్గట్టుగా వాడాలి. అలాగే మాండలిక పదాల జోలికి ఎక్కువగా వెళ్ళకపోవడమే మంచిది. ఆంగ్ల పదాలు కొన్ని మన తెలుగులోకి అలాగే యథాతథంగా అనువదించి రాయడం వల్ల తప్పేమీ లేదు. చివరగా ముగింపు అనేది అందంగా ఇంతవరకు రాసినటువంటి విషయం మొత్తాన్ని బలపరిచేలాగా ముగింపు అనేది ఉండాలి. ఈ విధంగా మనం వ్యాసం రాసేటప్పుడు ఈ ముఖ్యమైనటువంటి నియమాల్ని గుర్తుపెట్టుకొని రాస్తే ఆ వ్యాసం అనేది అందంగా ఉంటుంది. మంచి మార్కులు కూడా మీకు ఆ వ్యాసం వల్ల లభిస్తాయి.